తెలంగాణ ఐసెట్ 2025కి సంబంధించి are MBA MCA entrance టెస్ట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి వితౌట్ లేట్ ఫీ వచ్చేసి మనకి 15th May 2025 అయితే లాస్ట్ డేటు. ఈ యొక్క మీరు తెలంగాణ ఐసెట్ ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి టూ స్టెప్స్ అయితే ఉంటాయి. దీంట్లో మొదటి స్టెప్ వచ్చేసి మనం ఐసెట్ కోసం ఆన్లైన్లో పేమెంట్ చేయాలి. అండ్ సెకండ్ స్టెప్ వచ్చి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆన్లైన్లో పేమెంట్ చేయడం కోసం బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి, సో మీరు ఓపెన్ కేటగిరీ కానీ బీసీ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే ₹750 online application fee ఉంటుంది. If SC, ST or persons with disability అయినట్లయితే సో మీకు ₹550 అయితే ఆన్లైన్ అప్లికేషన్ ఫీ అయితే ఉంటుంది. సో అప్లికేషన్ ఫీ పే చేయడం కోసం ఇక్కడ ఫీ పేమెంట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పే పేమెంట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉంటాయి. మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీరు నోటిఫికేషన్ కంప్లీట్గా రీడ్ చేశారని ఒక ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తాయి. జస్ట్ ఇక్కడ ఎస్ పైన క్లిక్ చేయాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమంటుంది. ఫస్ట్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క నేమ్ అనేది, సో ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి సంబంధించిన నేమ్ అనేది ఎస్ఎస్సి మెమో ప్రకారం టైప్ చేయాలి. డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎస్ఎస్సి మెమో ప్రకారం టైప్ చేయాలి. స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్, స్టూడెంట్ యొక్క మెయిల్ ఐడి అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. సో ఇక్కడ మీరు బీఏనా, బీఎస్సీనా, బీకామా, మీ యొక్క రెలవెంట్ డిగ్రీ ఏదైతే ఉంటుందో అది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఆ తర్వాత వచ్చేసి మీ యొక్క క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ సంబంధించిన hall ticket number, that is మీ యొక్క డిగ్రీ ఆర్ బీటెక్ బీఈకి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. అండ్ తర్వాత మీ కేటగిరీ ఏదైతే ఉంటుందో అది చూస్ చేసుకోవాలి. ఓసీ అయితే ఓసీ అని, బీసీఐ బీ అయితే బీసీబీ అని, ఎస్సీ ఎస్టీ అయితే ఎస్సీ ఎస్టీ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మీరు పర్సన్స్ విత్ డిజబిలిటీ అయితే ఎస్ ఆప్షన్ ఇచ్చేయాలి. అండ్ if yes option ఇచ్చినట్లయితే సదరం సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది. ఒకవేళ మీకు ఎటువంటి డిజబిలిటీ లేకపోతే నో ఆప్షన్ అయితే ఇచ్చేయాలి. అండ్ ఆ తర్వాత ఇక్కడ మీరు బ్యాంకింగ్ విధానం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డుతో పాటు మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే పే చేయొచ్చు. ఇలా మీ యొక్క రిలవెంట్ థింగ్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు డిక్లరేషన్ బాక్స్ అనేది ఉంటుంది. అండ్ ఈ బాక్స్లో మనం టిక్ మార్క్ చేసుకొని ప్రొసీడ్ టు పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం పేమెంట్ చేయడం కంప్లీట్ అవ్వగానే సో ఈ విధంగా "Your payment successfully done" అని చూపిస్తుంది. సేమ్ టైం మీకు సంబంధించిన పేమెంట్స్ రెఫరెన్స్ ఐడి అయితే జనరేట్ అవుతుంది. సో ఆ తర్వాత "Proceed to fill application form" పైన క్లిక్ చేసి మన యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీ పేమెంట్ సక్సెస్ అయినప్పటికీ కూడా సో మళ్ళీ పేమెంట్ చేయమని అడిగినట్లయితే మీరు సో హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేయడం కానీ మెయిల్ చేసినట్లయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్ అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మేము ఇక్కడ "Proceed to fill application form" పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం "Proceed to fill application form" పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా టీజీ ఐసెట్కి సంబంధించిన ఫుల్ అప్లికేషన్ ఫామ్ అయితే డిస్ప్లే అవుతుంది. సో దీంట్లో మీకు సంబంధించిన క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్, అడ్రస్ డీటెయిల్స్ అండ్ మీ రిజర్వేషన్ సంబంధించిన డీటెయిల్స్, మీ యొక్క కేటగిరీ అండ్ మీ యొక్క స్పెషల్ కేటగిరీ, ఈ థింగ్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ థింగ్స్ మీరు కేర్ఫుల్గా ఫిల్ చేయండి. అండ్ ఆ తర్వాత సో మీకు సంబంధించిన క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. లైక్ మీరు బీఏ కంప్లీట్ చేశారా, బీఎస్సీ కంప్లీట్ చేశారా, దానికి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మీ యొక్క ఇంటర్మీడియట్ డీటెయిల్స్, తర్వాత మీ యొక్క సో ఎస్ఎస్సి 10th class details అనేది ఉంటుంది. తర్వాత మీరు వచ్చేసి సో స్కూల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఏ డిస్టిక్లో చదివారు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీరు ఫోటో సిగ్నేచర్ అనేది స్కాన్ చేసి ఇక్కడ చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మీ ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత మీడియం ఆఫ్ the test అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. మీరు తెలుగు మీడియంలో రాయాలనుకుంటున్నారా, ఉర్దూ మీడియంలో రాయాలనుకుంటున్నారా, అది ఐసెట్ అనేది. తర్వాత మీ యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది మనకి ఇచ్చిన ప్రిఫరెన్స్ 1, ప్రిఫరెన్స్ 2, ప్రిఫరెన్స్ 3లో సెలెక్ట్ చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ అన్ని కంప్లీట్గా ఫిల్ చేయడం కంప్లీట్ అవ్వగానే సో మనకి ఇక్కడ డిక్లరేషన్ బాక్స్ అనేది ఉంటుంది. దీంట్లో టిక్ మార్క్ చేసుకొని సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని సేవ్ కావడం జరుగుతుంది.
వన్స్ మనము సో ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మన డీటెయిల్స్ సేవ్ అయినట్టుగా అండ్ దానికి సంబంధించిన ప్రివ్యూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా డిస్ప్లే అవుతుంది. వన్స్ మనం ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతుంది. సో డీటెయిల్స్ అన్ని ఒకసారి వెరిఫై చేసుకోవాలి. If mistakes ఉన్నట్టయితే మనం ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మన డీటెయిల్స్ అయితే ఎడిట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు మోడిఫై అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకోవాలి. ఎటువంటి మిస్టేక్స్ లేవు అనుకుంటే కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ అండ్ ఫ్రీజ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్ అయితే జనరేట్ అవుతుంది. సో ఈ నెంబర్ అయితే మీరు నోట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన ఐసెట్ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. వన్స్ మనం ప్రింట్ అప్లికేషన్ ఫామ్ పైన క్లిక్ చేయగానే మనకు అప్లికేషన్ ఫామ్ యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. సో TG ICET 2025 అంటూ సో అప్లికేషన్ ఫిల్ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత మిస్టేక్స్ ఏమైనా ఉన్నట్లయితే ICET application form edit option కోసం వెయిట్ చేయొచ్చు, లేదా కన్వీనర్ ఆఫీస్కి మీరు మెయిల్ చేసినా కూడా వాళ్ళు మీ కరెక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి తెలంగాణ ఐసెట్ ఆన్లైన్ అప్లికేషన్ విధానం అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.